Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో balayya లేటెస్ట్ చిత్రమైన డాకు మహారాజ్కి ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత జరిగింది, బ్రేక్ ఈవెన్ ఎంత, ఎంత వస్తే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర క్లీన్ హిట్గా నిలుస్తుంది అనేది వీడియోలో చూద్దాం. So let's get into the video. విషయానికి వస్తే balayya డాకు మహారాజ్ చిత్రం జనవరి 12న థియేటర్లో రిలీజ్ అయింది. అయితే ఈ సినిమాకి ప్రీ రిలీజ్ బిజినెస్ 80 కోట్ల 70 లక్షలు జరిగినట్లు తెలుస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంత ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది ఏరియా వైడ్గా చూస్తే నైజాము 17 కోట్ల 50 లక్షలు, సీడెడ్ 15 కోట్ల 50 లక్షలు, ఉత్తరాంధ్ర 8 కోట్లు, ఈస్ట్ 6 కోట్లు, వెస్ట్ 5 కోట్లు, గుంటూరు 7 కోట్ల 2 లక్షలు, కృష్ణా 5 కోట్ల 4 లక్షలు, నెల్లూరు 2 కోట్ల 7 లక్షలు. మొత్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి 67 కోట్ల 30 లక్షలు ప్రీ రిలీజ్ బిజినెస్. ఆ తర్వాత కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 5 కోట్ల 40 లక్షలు. ఇక చివరగా ఓవర్సీస్లో 8 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే ఈ డాకు మహారాజ్ చిత్రానికి అయితే జరిగింది. అయితే 82 కోట్లు దీనికి బ్రేక్ ఈవెన్గా ఫిక్స్ చేయడం జరిగింది. 82 కోట్లు వస్తే ఈ సినిమా క్లీన్ హిట్గా బాక్స్ ఆఫీస్ వద్ద నిలుస్తుంది. అయితే మొదటి రోజునే పాజిటివ్ రివ్యూలు, మౌత్ టాకులతో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర విధ్వంసాన్ని అయితే కొనసాగిస్తూ ఉంది. ఈజీగానే బ్రేక్ ఈవెన్ని పూర్తి చేస్తుందని ట్రేడ్ వర్గాలు అయితే చెప్తున్నారు. So thank you friends, thanks for watching.